ఇన్వైట్ చేసుకుందాం. అసెండెడ్ గాడ్స్ అండ్ గాడెసెస్ని ఇన్వైట్ చేసుకుందాం. గురువులను ఇన్వైట్ చేసుకుందాం. పత్రిజీని ఇన్వైట్ చేసుకుందాం. ఈ విశ్వంలో ఎంతమంది మెడిటేషన్ చేస్తున్నారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేసుకుందాం. అలాగే త్రిమూర్తులను, త్రిశక్తులను, వాళ్ళ పరివారాన్ని ఇన్వైట్ చేసుకుందాం. ఏంజల్స్ని, ఆర్కేంజల్స్ని ఇన్వైట్ చేసుకుందాం. భూమాతని, గోమాతని, ప్రకృతి మాతని, సమస్త జీవరాశిని ఇన్వైట్ చేసుకుందాం. పంచభూతాలను, అష్టదిక్పాలకులను, నవగ్రహాలను, సూర్యచంద్రులను, పద్నాలుగు భువనాలను ఇన్వైట్ చేసుకుందాం. అన్ని డైమెన్షన్స్లో ఉన్న మాస్టర్స్ని ఇన్వైట్ చేసుకుందాం. మన ఈ మెడిటేషన్కి జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకుందాము. అలాగే యాస్ట్రల్గా మనందరిపైన క్రిస్టల్స్తో పొదిగి ఉన్న మర్కబా పిరమిడ్ని ఇన్వైట్ చేసుకుందాము. ఆర్కేంజల్ మైకల్ని, ఆంజనేయ స్వామిని కోరుకుందాం. మనకు మన మనసు, బుద్ధి, శరీరానికి, మన ఇంటికి, మన పరివారానికి రక్షణ కవచాన్ని ప్రసాదించమని. అలాగే ఈ మెడిటేషన్కి ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా చేయమని చెప్పి కోరుకుందాం మాస్టర్స్ని. ఆర్కేంజల్ మెటట్రాన్ని, సరస్వతీదేవిని కోరుకుందాం. మనకి ఇంకా జ్ఞానాన్ని ప్రసాదించమని. మన ఆత్మ ఎదుగుదలకి జ్ఞానం ఎంతో అవసరం. అందుకే ఇంకా మరి జ్ఞానాన్ని కోరుకుందాం, ప్రసాదించమని కోరుకుందాం. అలాగే ఆ విశ్వం నుండి తెల్లని కాంతి, కాంతి అంటే జ్ఞానం, ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ విశ్వాన్ని కోరుకుందాం. ఆ జ్ఞాన కాంతిని మనం అందరం ఇప్పుడు స్వీకరిద్దాం ఈ మెడిటేషన్లో ఈరోజు. గమనించండి, మన అందరిపైన ఒక తెల్లని కాంతి రూపంలో బంతి ఆ విశ్వం మన మన కోసం పంపించింది. అందులో నుండి మనం స్వీకరిస్తున్నాము. మనందరం మన సహస్రారం ద్వారా స్వీకరిస్తున్నాము. గమనించండి, తలపైన మధ్యలో, తల మధ్యలో సహస్రార చక్రం, అక్కడ గమనించండి. అక్కడి నుండి మనము జ్ఞానాన్ని స్వీకరిస్తున్నాము. ఆ తెల్లని కాంతి బంతి నుండి. గమనించండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకున్న పాత ఆలోచనలు, ఆ పాత భావోద్వేగాలు, పరిమితమైన మన లిమిటేషన్స్, నమ్మకాలు, పాతయన్నీ మనం రీప్రోగ్రామింగ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. గమనించండి. ఆ కాంతి ద్వారా మన ఆత్మ ఎదుగుదలకు ఏది మా ఏదైతే అవసరమో ఆ జ్ఞానాన్ని మనం స్వీకరిస్తున్నాం. దాని ద్వారా మన బ్రెయిన్లో రీప్రోగ్రామింగ్ జరుగుతుంది. గమనించండి. గమనిక ద్వారా మనం అన్నీ తెలుసుకోగలుగుతాం. గమనించండి. ఇప్పుడు ఆ కాంతి మనం మన ఆజ్ఞా చక్రానికి వస్తోంది. గమనించండి. నుదురు దగ్గర రెండు కనుమ బొమ్మల మధ్యలో ఆజ్ఞాచక్రం.
ఆజ్ఞాచక్రం అంటే మూడవ నేత్రం. అంటే ఈ భౌతిక శరీరంతో మనము చూడలేని డైమెన్షన్స్ అన్నీ ఆ మూడవ చక్రం, ఆ మూడవ కన్ను ద్వారా మనకన్నీ కనబడతాయన్నమాట. అంటే మన పాస్ట్ కూడా కనబడుతుంది, మన ఫ్యూచర్ కూడా కనబడుతుంది. ఈ సృష్టి రహస్యం ఏంటి, దాని మూలం, దాని ప్రెజెంట్, ఆ సృష్టి పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అవి కూడా కనబడతాయి. అంతేకాదు, వేరే లోకాలను కూడా దర్శించవచ్చు. ఆ కాంతి ద్వారా మన మూడో కన్ను పైన కప్పబడి ఉన్న ఆ మాయపొర మెల్లగా తొలగిపోతోంది. మన జ్ఞాన నేత్రం, ఆ మూడో నేత్రం, అది తెరుచుకోవడానికి ఆ కాంతి మనకు హెల్ప్ చేస్తోంది.
ఇప్పుడు ఆ కాంతి, ఆ జ్ఞానకాంతి ఆ ఆజ్ఞాచక్రం నుండి విశుద్ధి చక్ర వరకు ప్రవహిస్తోంది. గమనించండి. విశుద్ధి చక్ర గొంతు దగ్గర, విశుద్ధి చక్ర అక్కడ ఉన్న మాయాపొరని ఆ కాంతి ద్వారా తొలగించబడుతోంది. దాని ద్వారా ఇప్పటి వరకు మనమందరము ఎరుక లేక ఎన్నో మాటలు అనేసి ఉంటాం. అవన్నీ కూడా సరిచేయబడుతోంది. వాక్క్షేత్రం శుద్ధి చేయబడుతోంది. గమనించండి. దీని శుద్ధి ద్వారా మన లోపల ఉన్న ఎన్నో రకాల ఆలోచనలు కానీ, ఐడియాస్ కానీ మనం చేయవలసిన తీరులో కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయగలుగుతాం. గమనించండి.
ఇప్పుడు ఆ తెల్లని కాంతి, ఆ ఎనర్జీ విశుద్ధి చక్ర నుండి అనాహత చక్ర వరకు ప్రవహిస్తోంది.
అప్పుడే తడిసిపోయింది కదా.
గమనించండి. అనాహత చక్ర మన ఛాతీ మధ్యలో
ఇప్పుడే తడిసింది కదా, ముసలన్నారు ఎందుకు?
ఇక్కడే అనంతమైన ప్రేమ దాగి ఉంది. అన్కండిషనల్ లవ్, ప్రేమ, కరుణ, జాలి, దయ ఇక్కడే ఉన్నాయి. దీనిపైన ఉన్న మాయ పొరలు ఆ కాంతి ద్వారా, ఆ తెల్లని కాంతి ద్వారా ఆ మాయ పొర మెల్లిగా కరిగిపోతుంది.
టైట్
గమనించండి.
టైట్ అవుతుందా?
మనందరము ఈ భూలోకంలో వచ్చింది ఆ ప్రేమను గుర్తించి మనలోనే దాగి ఉన్న ఆ అన్కండిషనల్ లవ్ని అందరికీ పంచడానికి. ప్రతి జీవి పైన సమానమైన ప్రేమ.
ఇప్పుడు ఆ తెల్లని జ్ఞానకాంతి, ఆ ఎనర్జీ ఫ్లో అనాహత నుండి మణిపూరక చక్ర అంటే మన నాభి కంటే కొంచెం పైన అక్కడికి ప్రవహిస్తుంది, గమనించండి. మణిపూరక చక్ర ఇక్కడే మన అందరికీ ఈగో మైండ్ ఇంకా బ్రహ్మానందమైన స్థితి రెండూ ఉన్నాయి. అంటే ప్రతి విషయంలో ప్రతి ఒక్క ఇన్సిడెంట్స్ కానీ ఏది జరిగినా మన విష్ లైఫ్లో దాన్ని మనం ఎలా చూస్తాము, ఎలా స్వీకరిస్తున్నాము, ఎలా అర్థం చేసుకుంటున్నాము, అది మనం పర్సనల్గా తీసుకుంటున్నామా లేదంటే మనం ఆ బ్రహ్మానందాన్ని చూస్ చేసుకుంటున్నామా అనేది ఇక్కడే మనం డిసైడ్ చేయవచ్చు. మనం చూసే దృష్టిని బట్టి మన సృష్టి ఉంటుంది. ఇక్కడే ఎరుక కోల్పోయేది ఇక్కడే. ఆ ఈగో అనే మాయపొర మన బ్రహ్మానందం అనే ఆల్రెడీ ఇన్బిల్ట్ అయి ఉన్న ఆ స్థితిని కప్పేస్తుంది. రెండూ పక్క పక్కనే ఉంటాయి. ఆనందం ఉన్న చోట ఈగో రాదు, ఈగో ఉన్న చోట ఆనందానికి దారి లేదు. అందుకే ప్రతి క్షణం ఎరుకలో ఉండి గమనిస్తూ ఉండాలి. మనని మనం చెక్ చేస్తూ ఉండాలి. ఆనందం అనేది ఎక్కడో బయట లేదు. అందరూ వెతుకుతూ ఉంటారు మనుషుల్లో, వస్తువులల్లో. అది తన లోపలే దాగి ఉంది అని తెలుసుకోలేకపోతున్నారు. ఆ ఈగో అనే మాయపొర కప్పిబడి ఉన్నందువలన. ఆ కాంతి ద్వారా మనకు ఆ ఆనందానికి కప్పిబడి ఉన్న ఈగో మాయపొరని కరిగించి వేసుకుందాం.
అప్పుడు మిగిలేది ఆ బ్రహ్మానంద స్థితి. అది ఎప్పటికీ ఉన్న స్థితి.